సుధాకర్ గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బ.
మరి మొదటి నుంచి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉంటూ తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి కీలక పాత్ర పోషించింది బీసీలు మాత్రమే. అందుకనే తెలుగుదేశం పార్టీని బీసీల పార్టీ అని కూడా అంటారేమో. మరి త్వరగా మనకి ఎలక్షన్ వచ్చేస్తూ ఉంది, సమయం కూడా లేదు. మనకు 60 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చిన ఆశ్చర్యపోకర్లేదు. మనందరి మీద మన పార్టీని, మన నాయకుల్ని గెలిపించిన రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈ జయహో బీసీ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడమే కాకుండా 30వ తేదీ రాజమండ్రిలో జరుగుతున్న జయహో బీసీ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ మనందరి మీద ఉంది. ఆ తదుపరి ఎన్నికలకు సంబంధించిన అన్ని విధాల మనం ఇప్పటి నుంచే రెడీ అయిపోవాలి. మరి పార్టీ పెడుతున్న సేవా మిత్రులు, ఏరియా ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు మన ఏరియాలో ఇంపార్టెంట్, చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళని నియమించుకోవాలి. మనం చేసిన పథకాలు దాదాపు మన ప్రభుత్వం 120 పథకాలను ఇంట్రడ్యూస్ చేసింది, సంక్షేమ పథకాలు. ఆ పథకాలు ప్రజల్లోకి తీసుకుపోవాలి. మరి సర్వేపల్లి నియోజకవర్గంలో అయితే దాదాపు 1600 కోట్ల నిధులు తీసుకొచ్చారు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మన డెవలప్మెంట్ కోసంగా. సో ఆ విషయాలన్నీ ప్రజలకు తెలియజేయడం. మరి బీసీలు ఇంత టీడీపీకి సపోర్ట్గా ఉన్నారనే విషయం తెలిసే అపోజిషన్ పార్టీలు మన మధ్య చిచ్చు పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మనం కొంచెం పార్టీకి దూరం చేయాలనే ఆలోచన కూడా అపోజిషన్ పార్టీలో ఉంది. దాన్ని కూడా మనం తిప్పికొట్టాలి. ఏ విధంగా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తూ వస్తుంది అనేది కూడా మీరు ప్రజల్లో తెలియజేయాలి. మళ్ళీ.
నేనేమంటానంటే అవతల అని చెప్పి వాళ్ళ ఇంటికి పోకుండా మన గ్రామంలో ఇద్దరు ముగ్గురు నాయకులు ఆయనైంది ఈయనైంది పర్వాలేదు, చంద్రబాబు నాయుడు పోతే పర్వాలేదు, చంద్రబాబు నాయుడు ఏదో మంత్రి పదవి ఇస్తాడు, ఓడిపోయినా పర్వాలే పనిచేస్తాడు వచ్చి. ఇప్పుడు 5,500 మైనస్ పొదలకూరు. ఇప్పుడు పొదలకూరుకి చరిత్రలో రామనారాయణ రెడ్డి వాళ్ళు ఎవరు చేయలే, ఈయన చేయలే, వాళ్ళ నాయన చేయలే, చేస్తున్నాం కదా. ఏం పర్వాలేదు, గ్రామంలో మైనస్ వచ్చినా మనల్ని ఏమన్నాడు. నాకు జబ్బు ఏంటంటే నాకు మైనస్ వచ్చిన గ్రామాలు ఈ నాలుగేళ్లలో ఒక్కరిని ఏమయ్యా నీ ఊర్లో ఇంత మైనస్ పెట్టుకొని వచ్చేవేనని నేను అడగలే, అడగను కూడా. ఓడిపోతే నా టైం బాగాలేదనుకుంటా, గెలిచినా ఓడినా జనం కోసం పనిచేయాల్సిందే, రాష్ట్రం కోసం పనిచేయాల్సిందే, నియోజకవర్గం కోసం మీకోసం పనిచేయాల్సిందే, అదైతే తప్పదు మనకు. అందుకని ఈసారి ఒకటి చెప్తుండా, ఈసారి గెలిస్తేనే, లేకపోతే ఆయన మంత్రి పదవులు కాదు ఏమి ఇచ్చినా తీసుకునేదిలే చెప్తుండా. ఆ పరిస్థితిని మీరు ఛాలెంజ్గా తీసుకోవాలి. అన్నిటికంటే తెలుగు వాళ్ళు ఎక్కడుండారో, తెలంగాణలో ఉండి, కర్ణాటకలో ఉండి, తమిళనాడులో ఉండి, అమెరికాలో ఉండి, సింగపూర్లో ఉండి, సర్వేపల్లిలో జరిగిన పరిణామాలు అసహించుకుంటున్నారు. మనందరం కలిసి రేపు ఆ కార్యక్రమం జయహో దేశంలో సగం తెలుగుదేశంతో మనం జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ.